హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. Please subscribe చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అలాగే మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. మనకి వచ్చేసి పాడైపోయిన చేపకి అలాగే మంచిగా ఉన్న చేపకి ఎలా మనం ఏది తినాలి ఏది తినకూడదు అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే పాడైపోయిన చేప అండి. పాడైపోయిన చేపని ఎలా గుర్తించాలి అని అడుగుతున్నారు కదా, నేను కొన్ని చెప్తాను చూడండి. పొట్ట అనేది ఇలా ఉంటే మాత్రం అసలు మనం నొక్కంగానే ఇలా మరీ మెత్తగా ఉండి ఇలా లిక్విడ్ అనేది ఏదన్నా మనకు అలా వస్తే మాత్రం అసలు తినొద్దండి. అలాగే మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శంకులు తెల్లగా ఉంటాయండి చనిపోయిన చేప అనేది. ఇప్పుడు నేను చూపించే చేప అయితే ఫ్రెష్ అనమాట. అలాగే నేను ముందుగా చూపించిన చేప అయితే మాత్రం చనిపోయిన చేప, అంటే డీకంపోజ్ అయిపోతా సిద్ధంగా ఉంది, అది అసలు తినొద్దండి. ఇప్పుడు నేను చూపించే చేప మాత్రం ఫ్రెష్గా ఉంది. అలాగే మనం ఎటంటే అటు బెండ్ అవుతూ ఉంటేనే చేప బాగున్నట్టుందండి. ఇది మాత్రం చూసారు కదా, అసలు ఎటు బెండ్ అవ్వట్లేదు. అలాగే మనకు వచ్చేసి ఇలా ఈగలు వాలిన చేపలు అస్సలు తినొద్దండి మీరు, ఎందుకంటే డీకంపోజ్ అయిపోతాయి. అలాగే ఐస్ కూడా అలా కనపడితే అస్సలు తినొద్దండి. అలాగే మనకి మెయిన్ వచ్చేసి లైవ్లో ఉన్న చేపలు వీలైనంత వరకు లైవ్ చేపలు తినడానికి ప్రయత్నించండి. చనిపోయిన చేపలు మాత్రం చూసుకుని నేను చెప్పిన శంకులు అనేది ఎర్రగా ఉండి అలాగే చేప అనేది ఎటంటే అటు బెండ్ అవుతూ ఉంటే మాత్రమే తీసుకోండి. వీలైనంత వరకు ఇవే తినడానికి చూడండి లైవ్లో. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను జనున్న చేప జనలేనిది ఎలా గుర్తించాలో చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి.